ఈ పార్టీ పేరు ప్రతి పార్టీకి ప్రతి ఊర్లో జెండా ఆవిష్కరణ మరియు ఏదో ఒకటి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏవి ఉన్నాయో. ఇక్కడ విగ్రహాలని కప్పేయడం జరిగింది మున్సిపల్ ఎలక్షన్లో. ఇక్కడ యథావిధిగా ఓకే, ఏ ప్రభుత్వం ఉంటే స్టేట్లో ఆ ప్రభుత్వం వస్తుంది. అలా కాంగ్రెస్ వచ్చింది. ఇక్కడ చూడండి, కాంగ్రెస్కి రెండు ఉన్నాయి. అటు చూద్దాం, అటు చూస్తే ఓం అని ఉంది, ఓం అని. ఇక్కడ రాజుల కాలం ఫిరంగి ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే ట్రాఫిక్ లైట్ అనేది వంపేయడం జరిగింది. ఎలా వంగిపోయింది చూడండి, ఇంత ఎలా వంపారు అనేది తెలియట్లేదు. కొద్దిగా ఏదో వెహికల్ అనేది బలంగా గుద్దుకోవడం జరిగినట్టుగా కనపడుతుంది. ఇంకా మున్సిపాలిటీకి కౌన్సిలర్లు రాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ రిజల్ట్ అనేది నిన్న రావడం జరిగింది, నేను సరిగా పట్టించుకోలేదు. ఇక్కడ నా పని మీద కాన్సన్ట్రేషన్ చేశాను. కౌన్సిలర్లు చాలా వరకు బైక్ రైడింగ్తో అటు ఇటు వెళ్ళడం జరిగింది. చాలా అందరూ సంతోషించారు. ఇక్కడ గద్వాల్కి ఎంత డెవలప్మెంట్ చేస్తారో తెలియదు. నేను కూడా ఇక్కడ కంటెస్ట్ చేసి గెలిచి వెళ్దాం అనుకున్నా, కానీ వెళ్ళలేకపోయాను. కొద్దిగా రిజర్వేషన్ మార్చాను కూడా, రిక్వెస్ట్ చేశాను. కలెక్టర్ గారు కూడా అవును ఓకే అది ఇది అని మాట్లాడడం జరిగింది. అయినా రిజర్వేషన్ అనేది చేంజ్ చేసినాం అనేటట్టుగా మాట్లాడి రిజర్వేషన్ కూడా చేంజ్ చేయలేదు. ఇక్కడ చూడండి ఎద్దులు, ఈ అన్న ఎప్పుడు వస్తాడని చెప్పుకోవచ్చు. చాలా ఇటుక పిల్లలు మార్నింగ్ అమ్మడానికి వస్తున్నాడు జంచేడ్ నుంచి. ఇంత కష్టపడుతున్నాడు ఇంత ఎర్లీ మార్నింగ్ అని చెప్పుకోవచ్చు. అన్నతో కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఇక్కడ జంచేడు కూడా మున్సిపాలిటీ అని చెప్పుకోవచ్చు. ఆ మున్సిపాలిటీ అనేది ఇక్కడ మనకు గద్వాల్ కిందికే వస్తుందని చెప్పుకోవచ్చు. కొద్దిగా చూడ్డానికి ఊర్లాగా ఉంది కానీ ఇక్కడ మున్సిపాలిటీ అయిందని చెప్పుకోవచ్చు. ఆ ఒకప్పుడు జంచేడు కూడా జంచేడు కూడా సర్పంచ్ అని చెప్పుకోవచ్చు, విలేజ్ పంచాయతీ అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మున్సిపాలిటీ కిందికి రావడం జరిగింది.
కొద్దిగా డెవలప్మెంట్ మున్సిపాలిటీ అనేది ఎక్కువగా చేస్తుంది. చాలా ఊర్లు కూడా కలవబోతున్నాయి. మళ్ళీ ఏమైపోతుందో మనకైతే తెలియట్లేదు. చాలా ఊర్లు అనేటివి కలిసాయి. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు కొన్ని మున్సిపాలిటీకి కలవడం జరిగింది. దాంట్లో ప్రత్యేకంగా జమలమ్మకి సంబంధించిన ఊరని చెప్పుకోవచ్చు, జమలమ్మ పరశురామ స్వామి. ఇంకా చుట్టుపుట్టు చాలా వరకు ఊర్లు ఉండేటివి, ఇంకా నాకు సమంగా గుర్తులేదు. ఇక్కడ చూస్తే అవి కూడా మున్సిపాలిటీ కిందికి కలిసాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి పార్టీకి అనేది ఏదో ఒక సింబల్ అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ పార్టీలు అన్నీ కలిసి ఇప్పుడు గెలిచాయి మంచిగా. ఇప్పుడు మళ్ళీ ఎంత డెవలప్మెంట్ చేస్తారు ప్రజల్లో మొత్తం అది ఇది అని ఉంది లోపల. అంత మంచి మనుషులేం కాదు రాజకీయం చేసేటోళ్ళు అని. ఇక్కడ వాళ్ళ జీతము కరప్షనే కాదు, ల్యాండ్ కబ్జాల గురించి కూడా మాట్లాడుతున్నారు. చందమామ గారు చూడండి ఎలా ఉన్నారు. ఇక్కడ ఈ కౌన్సిలర్ సర్పంచులు ఏ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు పైసలు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు లాభం అనే డౌట్ ఉంది. ఇక్కడ స్థలాలు పొలాలు కూడా కొద్దిగా ఏదైనా కబ్జా చేయడానికి చూసేటట్టుగా కనపడుతుంది అని బయట ప్రజలు గట్టిగా చెప్తున్నారని చెప్పుకోవచ్చు. నాకు చెప్పారు, నేను కూడా మీకు అదే చెప్తున్నాను. ఇక్కడ అడ్డదారులు సంపాదించా అనే ఆలోచనలో ఉన్నారు. మంచి దారిలో సంపాదించే వాళ్ళకి ఈ సమాజం ఎప్పుడు స్వాగతం పలుకుతుంది. వాళ్ళని గుర్తుపెట్టుకోకపోయినా పెట్టుకున్నా వాళ్ళ గుండెల్లో నిలిచిపోతారు. అలాంటి నాయకులు కావాలి.